Hi friends, welcome to our channel MM Loft Nellore. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో సంత గురించి తెలుసుకుందాం. అదేవిధంగా సంతకు వెళ్ళి ఏ విధంగా మనం కొనాలి అన్నదాని గురించి కూడా మనం డీటెయిల్గా చూద్దాం. అండ్ చాలామంది సంతల్లో అంటే ఉన్నదాన్ని అంటే దాని వాస్తవిక ధరని ధర కంటే ఎక్కువ పెట్టి కొంటూ ఉంటారు. అంటే సపోజ్ ఒక ఒక దాని ఒక ఐటమ్ యొక్క వాల్యూ వెయ్యి రూపాయలు అనుకోండి, వాళ్ళు ఏంటంటే పదిహేను వందలు రెండు వేలు పెట్టి కొనేస్తారు అండ్ లాస్ అవుతూ ఉంటారు. వాళ్ళని ముఖ్యంగా ఉద్దేశంలో పెట్టుకొని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అసలు సంత అంటే ఏమిటి? సంత అంటే ఒక వారంలో ఒక రోజుని సెట్ చేసుకొని ఆ రోజులో ఆ రోజు బయర్స్ అండ్ సెల్లర్స్ ఇద్దరు, అంటే అమ్మేవాళ్ళు మరియు కొనేవాళ్ళు ఇద్దరు వచ్చి అక్కడ అమ్మాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఆ అమ్మాలనుకున్న వాటిని తీసుకొని వచ్చి షోకి పెట్టి అమ్ముతారు. అండ్ అదేవిధంగా బయర్స్ అంటే కొనేవాళ్ళు, వాళ్ళు ఏంటంటే కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే మైండ్లో సెట్ చేసుకొని వస్తారు. అంటే క్వాలిటీ పరంగా కానివ్వండి, దాని హెల్త్ పరంగా కానివ్వండి, సెట్ చేసుకొని వచ్చి ఆ రిక్వైర్మెంట్స్కి మ్యాచ్ అయిందా లేదా అని చూసి వాళ్ళు బై చేస్తూ ఉంటారు, అంటే కొంటూ ఉంటారు. విషయానికి వస్తే సంతలు చాలా రకాలు ఉంటాయి. అంటే రకాలంటే ఇక్కడ మెయిన్గా ఇప్పుడు మనకు తెలిసిన సంతలు అంటే ఇప్పుడు బద్వేలు కానివ్వండి, గూడూరు కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు మెయిన్గా ఇప్పుడు బద్వేలు అవి తీసుకుంటే అక్కడ బర్రెలు, గొర్రెలు, మేకలు ఇవే దొరుకుతాయి అక్కడ మ్యాక్సిమము. ఇంకా మన నెల్లూరుకి వస్తే ఇప్పుడు మనకి మీకు ఇక్కడ స్క్రో ప్లే అవుతున్న వీడియో వచ్చేసరికి నెల్లూరులో తీసింది ఆ వీడియో, నెల్లూరు సంత అది. నెల్లూరులో అయితే మనకి ఎవ్రీ సండే జరుగుతుంది. అండ్ వేరే దగ్గరలో అయితే అక్కడ వేరే వేరే వాళ్ళు పెట్టుకున్న డేని బట్టి కొన్ని దగ్గర థర్స్డే ఉంటుంది, కొన్ని దగ్గర సండేనే ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ నెల్లూరులో అయితే మనకు కోళ్ళు, కుక్కలు, పిల్లులు అండ్ పెట్ యానిమల్స్ అయితే ఎక్కువగా అయితే దొరుకుతాయి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో యొక్క ఉద్దేశమే చెప్పాను కదా, ఈ సంతను చూపించడం అయితే కాదు, సంతలో మెయిన్గా నష్టపోతున్న వాళ్ళని ఉద్దేశించి అయితే ఈ వీడియోని చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్దాం. సంత గురించి అసలు అవగాహన లేకుండా సంతకి వెళ్ళి తక్కువ కాస్ట్, అదే ఇందాక చెప్పాను కదా, లో కాస్ట్ వాల్యూ చేసి వాటిని హై కాస్ట్కి కొనడం అనేది మన మూర్ఖత్వం. ఇక్కడ అవగాహన అంటే మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలి. అంటే ఇప్పుడు గొర్రెలు కొనడానికి పోతున్నారు అంటే దాని దానికి ఏ రకమైన జబ్బులు ఉంటాయి, అసలు దాన్ని ఏ విధంగా మనం కొనాలి, కేజీల లెక్కన కొనాలా లేకుంటే ఏ విధంగా కొనాలి, క్వాలిటీ ఎలా చెక్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు కోడిని తీసుకున్నా కూడా ఈ కోడి అసలు ఎలా బ్లడ్ లైన్స్ ఏమైనా చూసుకోవాలా, అంటే పందెం కొడుతుందా లేదా చూసుకోవాలా, లేకుంటే హైట్ని హైట్ని బట్టి కొనాలా, వెయిట్ని బట్టి కొనాలా, కలర్ని బట్టి కొనాలా, అండ్ అదేవిధంగా పావురాల్లో అయితే బ్లడ్ లైన్ చూసి కొనాలా, అదేవిధంగా I science కానివ్వండి, అసలు దాని అసలు ఏ జా ఏ టైప్ ఆఫ్ పీజియన్ అది, ఏ టైప్ ఆఫ్ పావురం, అది సాదా జాతికి చెందిందా, హోమర్సా, లేకుంటే సిరుపుట్ల, ఈ విధంగా మనం కొనాలి ఏదైతే కొనాలనుకుంటున్నామో దాని గురించి మెయిన్గా మనకు అవగాహన అయితే ఉండాలి. సపోజ్ మనకు అవగాహన లేదు, అప్పుడు ఏం చేయాలి? ఆ అవగాహన ఉన్న వ్యక్తిని మనం తోడు పెట్టుకుని వెళ్ళాలి. అంటే అదే అదే ఇప్పుడు గొర్రె కానివ్వండి, కోడి కానివ్వండి, ఏదైనా ఆ ఐటెం యొక్క ఐటెం గురించి నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని మనం తోడు తీసుకుని వెళ్ళాలి. అన్నారా అన్న కొంచెం అంటే ఫ్రెండ్స్ అయితే పర్లేదు, బయట వాళ్ళు ఉంటే కొంచెం రిక్వెస్ట్ చేసుకుని అయినా రా అన్న కొంచెం కొనాలి అని రిక్వెస్ట్ చేసుకుని అయినా మనం తీసుకెళ్ళి కొనుక్కోవచ్చు. కొన్న తర్వాత వాళ్ళకి ఎంతో కొంత అంటే వాళ్ళ ఇష్టం అది, ఆ తర్వాత సంగతి చూసుకోవచ్చు. ఆ విధంగా తీసుకొని వెళ్ళి కొంటే ఏంటంటే మంచిది. Okay friends, three types of sellers గురించి అయితే ఇక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని కూడా మీరు మైండ్లో పెట్టుకోండి. కొనేటప్పుడు అయితే ఈ పాయింట్స్ మీరు గుర్తు చేసుకొని మరీ కొనండి. మెయిన్గా టైప్ వన్ ఎవరంటే ఇక్కడ రెగ్యులర్ సెల్లర్, అంటే ప్రతి సంతకి అంటే ఎవ్రీ వీక్ వస్తాడు ఇతను. ఎవ్రీ వీక్ వచ్చి సమ్ లాభం పెట్టుకొని అమ్మేస్తాడు, కొంత లాభం పెట్టుకొని అయితే అమ్మేస్తాడు. Number two, money needed seller, అంటే డబ్బు అవసరం, అతనికి డబ్బు అవసరం ఉంది కాబట్టే అతని దగ్గర ఉన్న వస్తువు తీసుకొచ్చి అమ్ముతున్నాడు. నెంబర్ త్రీ, ఫ్రాడ్ సెల్లర్స్, అంటే అతని దగ్గర ఆల్రెడీ మంచి మొత్తం అంటే మంచి మంచి వాటిని ఆల్రెడీ తను అనుకున్న ప్రైస్కి అమ్మేసి ఉంటాడు. ఇంకా మిగిలిన స్టాక్ అండ్ లో క్వాలిటీ కానివ్వండి, క్రా అది క్వాలిటీ పరంగా చూసుకుంటే క్రాస్ బ్రీడ్స్ కానివ్వండి, అండ్ హెల్త్ విషయంగా చూసుకుంటే సమ్ ఇన్ఫెక్టెడ్ అనారోగ్యంగా ఉండేవి అమ్మడానికి అయితే అమ్ముతూ ఉంటారు వీళ్ళు వచ్చి. ఇక్కడ మనం మెయిన్గా లాస్ అయ్యేది ఏ సెల్లర్ ద్వారా? మెయిన్గా మనం ఇక్కడ నష్టపోయేది ఈ ఫ్రాడ్ సెల్లర్ ద్వారానే. ఈ ఫ్రాడ్ సెల్లర్ ద్వారా మనం ఎలా నష్టపోతామంటే అవి ఏంటంటే మనకు ఇప్పుడు మనకు అవగాహన లేదు, మనం వెళ్ళాం ఫ్రాడ్ సెల్లర్ దగ్గర కొన్నాం, అతను సమ్ చీప్కి ఇచ్చాడు, అంటే ఇప్పుడు థౌజండ్ రూపీస్ కాస్ట్ చేసే దాన్ని ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాడు. మనం అక్కడ బు బుట్టలు పడిపోయి తీసేసుకుంటాం, అరే తక్కువగా వస్తుంది మంచి క్వాలిటీ. కానీ మనకు అక్కడ హెల్త్ గురించి తెలియదు, అంటే దాని గురించి పూర్తి అవగాహన లేదు. తీసుకున్నాం, ఇంటికి తీసుకొచ్చాం, ఇంటికి తీసుకొచ్చిన నెక్స్ట్ డేనే చనిపోతుంది అది. అప్పుడు మనకి ఎయిట్ హండ్రెడ్ లాసే. ఆ విధంగా అవగాహన లేనప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, అతి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త కూడా కాదు అతి జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా నష్టపోతూ ఉంటాం. అండ్ ఇక్కడ మనీ నీడెడ్ సెల్లర్ అంటే డబ్బు అవసరం ఉన్న వ్యక్తి దగ్గర మనం మ్యాక్సిమం కొనొచ్చు, అంటే వందలో తొంభై తొమ్మిది శాతం అతని దగ్గరే కొనొచ్చు. ఎందుకంటే అతను డబ్బు అవసరమై మాత్రమే అమ్ముతున్నాడు. అతని స్టాక్ ఇంకా మిగిలిపోయినదే అమ్మట్లేదు. కాబట్టి మ్యాక్సిమం అతని దగ్గర ఏంటంటే మంచి బ్రీడ్సే ఉంటాయి. అంటే మంచి బ్రీడ్ పరంగా మంచిగా ఉంటాయి, ప్లస్ ఈ హెల్త్ విషయంగా చూసుకున్నా హెల్తీ హెల్తీయే ఉంటాయి ఐటమ్స్. కాబట్టి మనం ఈ మనీ నీడెడ్ సెల్లర్ దగ్గర ఏంటంటే బార్గెన్ చేసినా మనకి ఇక్కడ ప్లస్ అవుతుంది. అంటే అతనికి డబ్బు అవసరం కాబట్టి ఆ ఐటమ్ యొక్క ధర మార్కెట్లో థౌజండ్ రూపీస్ అనుకోండి, అతను మనీ నీడ్ కాబట్టి ఆల్రెడీ అతను మైండ్లో ఫిక్స్ అయ్యి వచ్చి ఉంటాడు. అతను నేను ఇప్పుడు మ్యాక్సిమం దీన్ని ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ మధ్యలో అయినా ఇచ్చేయాలి, అసలు కుదరకుండా ఫైవ్ హండ్రెడ్ కానీ ఇచ్చేయాలి అని మైండ్ సెట్లో పెట్టుకొని వచ్చి ఉంటాడు. అతను యాక్చువల్ ప్రైస్ చెప్పిన యాక్చువల్ ప్రైస్ కంటే ఎక్కువే చెప్తాడు. మనం బార్గెన్ చేయంగా చేయంగా ఏంటంటే మనం యాక్చువల్ ప్రైస్ కంటే ఇంకా లోగే చేయాలి. అప్పుడు ఏది కుదరినప్పుడు అసలు ప్రైస్కైనా కొనొచ్చు, లేదంటే బార్గెన్ చేసినందుకు అతను తగ్గించుంటే అతని నీడ్ కాబట్టి ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తే ఇంకా మంచిదే మనకు, ఆ ప్రైస్ కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఇతని దగ్గర కొనడం వల్ల మెయిన్గా మనకు రెండు ప్లస్ పాయింట్లు ఉన్నాయి. ఒకటి, మనీ సేవ్ అవుతుంది. అంటే మనీ సేవ్ అంటే మనకు ఎక్కువ కాస్ట్ పెట్టకుండా తక్కువ కాస్ట్లోనే ఎక్కువ కాస్ట్ వస్తువుని కొన్నట్టు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ రిక్వైర్మెంట్స్ ఇష్యూస్, అంటే క్వాలిటీ కానివ్వండి, హెల్త్ కానివ్వండి, ఈ టూ కూడా పర్ఫెక్ట్గానే ఉంటాయి. కాబట్టి మనం మనీ నీడెడ్ సెల్లర్స్ని గమ గ్రహించి వాళ్ళ దగ్గర కొనడం మంచిది. అండ్ అదేవిధంగా రెగ్యులర్ సెల్లర్స్ అంటే ప్రతి సంతకు వచ్చి వీళ్ళు కొంచెం పెట్టుకొని లాభం అమ్మేస్తారు. వీళ్ళ దగ్గర కూడా మనం కొనొచ్చు. ఎందుకంటే వీళ్ళ దగ్గర మిక్స్డ్ ఉంటాయి. అంటే నేను ఇందాక చెప్పాను కదా, fraud sellers, money needed sellers, వీళ్ళు ఆ విధంగా వీళ్ళు రెగ్యులర్ సెల్లర్స్ ఏం చేస్తారంటే స్టాక్ ప్లస్ క్వాలిటీవి రెండు రెండు మిక్స్ చేసి అమ్ముతూ ఉంటారు. అక్కడ కూడా మనం జాగ్రత్త పడాలి. వాళ్ళు ఎక్కువ కాస్ట్ ఏం చెప్పరు, తక్కువ కాస్ట్ ఏం చెప్పరు, వాళ్ళకి కావాల్సిన కాస్టే చెప్తారు. బట్ ఇక్కడ వీళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళు ఫస్టే గమనిస్తారు. అంటే మనం ఆ ఐటమ్ని పట్టుకొని, ఇప్పుడు సపోజ్ పావురం తీసుకున్నారు, దాన్ని పట్టుకొని దాన్ని చూసే విధానం కానివ్వండి, వాళ్ళని అడిగే క్వశ్చన్స్ని బట్టి వాళ్ళు ఏంటంటే ఒక మన మీద వాడి ఒక క్లారిటీ వస్తుంది అతనికి. హెల్త్ ఇష్యూస్ వచ్చినవి కానివ్వండి, లో క్వాలిటీ క్రాస్ బ్రీడ్స్ కానివ్వండి, ఫస్ట్ అవే ప్రిఫర్ చేస్తాడు మీకు చూపించడానికి. అంటే ఇవి కొనండి, ఇది తీసుకోండి అని. ఎందుకంటే మన గురించి అతనికి సమ్ క్లారిటీ అనేది వచ్చేసింది. అదే ఇతనికి ఏం తెలియదు, ఇతన్ని నేను మోసం చేయొచ్చు అన్నది క్లారిటీ అతనికి వచ్చేసింది. సో అతను మ్యాక్సిమం ఆ మిగిలి ఆ స్టాక్ ప్లస్లో క్వాలిటీ ఉంటాయి చూడండి, అవి క్లియర్ చేయడానికే ట్రై చేస్తాడు. ఎవరైనా సరే మెయిన్గా ఫస్ట్ క్లియర్ చేసేది వీటినే. టాప్ క్వాలిటీవి మనం పెట్టుకున్న ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ పైన అమ్ముకోవచ్చు అని వాళ్ళకు ఉంటుంది మైండ్ సెట్లో. సో ఫస్ట్ వాళ్ళు ప్రిఫర్ చేసేది ఈ లో quality and health issues ఉన్న వాటినే. సో మనం ఇక్కడ మెయిన్గా జాగ్రత్త పడాలి. అది అంటే ఫ్రాడ్ సెల్లర్స్ నుంచి బయటపడ్డట్టే కాదు, ఈ రెగ్యులర్ సెల్లర్స్ కూడా మనం వాళ్ళ దగ్గర మనకు నాలెడ్జ్ లేదని వాళ్ళకి తెలిసిపోయింది అనుకోండి, వాళ్ళు ఇంకా మనకి మోసం చేసేస్తారు ఆటోమేటిక్గా. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే మనం మినిమం నాలెడ్జ్ అయితే తెచ్చుకోవాలి. ఇప్పుడు పావురాలు పెంచే వాళ్ళు ఏంటంటే పావురాల మీద మినిమం నాలెడ్జ్ తెచ్చుకొని వాళ్ళు సంతకు పోయి కొనొచ్చు. అదేవిధంగా గొర్రెలు కానివ్వండి, బర్రెలు కానివ్వండి అండ్ కోళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు పోయి డైరెక్ట్ కొనుక్కోవచ్చు. నాలెడ్జ్ లేని వాళ్ళు ఒకరిని తోడు తీసుకెళ్ళండి, ఏమవుతుంది, తీసుకెళ్ళండి. తీసుకెళ్తే మంచిది, చెప్తారు. లేదు ఇంకా ఫ్రెండ్స్ మీ ఒకే స్ట్రీట్ వాళ్ళు ఒకసారి వెళ్ళారు, ఓకే కలిసి అందరూ డిస్కస్ చేసుకొని రిక్వైర్మెంట్స్ మ్యాచ్ అవుతున్నాయా లేదా అవన్నీ చూసుకొని కొనండి, ఇబ్బంది ఏం లేదు. అసలు సంతకి వెళ్ళి కొనడం బెస్టా, లేదు ఇండివిజువల్గా ఫార్మ్స్కి వెళ్ళి కొనడం బెస్టా అంటే నేను ఏది ప్రిఫర్ చేస్తానంటే నాలెడ్జ్ ఉండి, అంటే ఇప్పుడు గొర్రెలు అయితే గొర్రెలు గొర్రెలు సాకే వాళ్ళకి నా గొర్రెల మీద నాలెడ్జ్ ఉండి, పావురాలు సాకే వాళ్ళకి పావురాల మీద నాలెడ్జ్ ఉండి, అంటే యావరేజ్ టు హై నాలెడ్జ్ ఉంటే నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే సంతకి వెళ్ళి కొనడమే ప్రిఫర్ చేస్తాను. మ్యాక్సిమం సంతలో మనీ నీడెడ్ సెల్లర్సే ఎక్కువ ఉంటారు, డబ్బు అవసరమయ్యి అమ్మే వాళ్ళే ఎక్కువ మంది వస్తారు. మనకు దానికి వాటి గురించి, వాటి యొక్క రిక్వైర్మెంట్స్, అదే క్వాలిటీ గురించి, మనకు హెల్త్ ఇష్యూస్ గురించి మనకు తెలిసి ఉంటే మనం అక్కడ మనం టాలీ చేసుకొని టాలీ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని తక్కువ కాస్ట్కి అయితే కొనవచ్చు. ఇంకా ఫార్మ్స్లో అయితే మీరు అక్కడ వాళ్ళు చెప్పిందే కొనాలి, చెప్పిన రేట్కే కొనాలి. మ్యాక్సిమం అటు ఇటు తగ్గిస్తే టూ టు త్రీ పర్సెంట్, అంటే హండ్రెడ్లో వందలో ఒక రెండు రూపాయల నుంచి మూడు రూపాయల వరకు తగ్గిస్తారు, దానికి మించి తగ్గిరు. ఇక్కడ సంతలు మనకు వాళ్ళకి మనీ నీడ్ కాబట్టి, లేకుంటే తెలియకుండా కూడా అమ్మేస్తారు. అంటే అసలు అమ్మేవాడికి తెలీదు ఏంటి, అరే కొంతమంది అయితే పట్టుకొని వచ్చి అమ్మేస్తారు పావురాలు, వాళ్ళకి తెలియదు అరే ఇది కాస్ట్లీ పావురం లేకుంటే నార్మల్ పావురం అని. వాళ్ళు మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటారు, మైండ్లో ఒక రేట్ సెట్ చేసుకొని ఉంటారు, ఏంది నార్మల్ పావురం కిందే సెట్ రేట్ సెట్ చేసుకొని ఉంటారు. మనం తెలిసిన వాళ్ళం పోయి ఏం చేయాలి, చూసి మాట్లాడి అతను చెప్పిన రేటుకి మనం ఈ రేట్ అసలు రేట్ అడగాలి. అడిగిన తర్వాత తర్వాత మనం బార్గెన్ చేయాలి. అతను చెప్పడం చెప్పడం నార్మల్ రేట్ చెప్తాడు, మనం ఈజీగా హ్యాపీగా తీసుకొని వచ్చేయచ్చు. ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి సంతల్లో. సో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే సంతకి వెళ్ళి కొనడం అయితే బెస్ట్. ఇంకా నాలెడ్జ్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే ఫామ్కి వెళ్ళి కొనవచ్చు. ఏంటంటే మనకు అతని గ్యారంటీ అయితే ఉంటాడు కదా, తర్వాత అయినా మనకు తెలిసినప్పుడు పోయి మనం అడగగలం. ఇక్కడ సంతలో అలా ఉండదు, సంతలో ఉన్నంతసేపే, కొన్న తర్వాత ఎవరికి ఎవరు. సో ఇప్పటివరకు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. మెయిన్గా ఈ చెప్పిన నేను పాయింట్స్ అయితే మైండ్లో పెట్టుకోండి.
అంటే మెయిన్గా సంతకి వెళ్ళి కొనాలా, సంతకి ఫామ్కి వెళ్ళి కొనాలా? తెలిసిన వాళ్ళైతే సంతకి వెళ్ళాలి, తెలియని వాళ్ళైతే ఫామ్కి వెళ్ళాలి. అండ్ అదేవిధంగా ఈ త్రీ టైప్స్ ఆఫ్ సెల్లర్స్ని కూడా మైండ్లో పెట్టుకొని బార్గెన్ చేసి కొనండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎండ్ చేద్దాం. వీడియో అయితే అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఇక మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye bye. Yours MM Loft Nellore.